ఏపీలో ఎన్నికల సంగ్రామం చాలా వేడిగా ఉంది. ఎండ తీవ్రత ఉన్నప్పుడు కూడా ప్రచారంలో ప్రజలు దూసుకుపోతున్నారు.
అంకాల తల్లి, బాగున్నావమ్మా?
ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో శ్రీపర్రు గ్రామం అడుగడుగున జనాలు స్వాగతం పలుకుతున్నారు, జన నీరాజనాలు పలుకుతున్నారు.
రూపం తల్లి,
ఎక్కడ చూసినా పూల దండలు, పూల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొడారి అబ్బయ్య చౌదరి గారితో వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. చాలా పూల దండలు, అలా వెహికల్ కూడా కదలేని పరిస్థితిలో ఉంది మీ ప్రచార సరళి చూస్తే.
నమస్తే అన్న.
చంద్రబాబు నాయుడు గారు దెందులూరులో ఇంత కొద్దిసేపటి క్రితం మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో దెందులూరుని దందాలూరు చేశారని చెప్పి అంటారు. ఎలా స్పందిస్తారు?
అన్న, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి వాస్తవాలను తెలుసుకోకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆయన పెట్టినటువంటి సభకు జనాలు లేరు. ఎక్కడైతే ఆయన సభ పెట్టారో అక్కడ మూడు నుంచి నాలుగు వేల మంది జనం ఉంటే, ఆ పక్కనే అబ్బయ్య చౌదరి సిద్ధం సభ పెడితే నాలుగు లక్షల మంది జనం రావటంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అక్కడికి వచ్చినప్పుడు జనం లేక ఇరిటేట్ అయ్యి ఈరోజు ఏం మాట్లాడో తెలియక మా మీద ఆయన ఆ విధంగా మాట్లాడటం జరిగింది. Thank you తల్లి, thank you రమ్మా, thank you రా తల్లి, thank you రా తల్లి, thank you అమ్మా, thank you రా తల్లి, thank you అన్నా, thank you అన్నా, thank you, thank you Rajendra అన్న, thank you అన్నా. అన్నా అని ఈరోజు దెందులూరులో మీటింగ్ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈరోజు అసలు పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తిని పెట్టుకున్నావు, ఆ వ్యక్తి మీద తొంభై మూడు కేసులు ఉన్నటువంటి వ్యక్తిని నీ పక్కన పెట్టుకుని ఈరోజు రాష్ట్రానికి ఏం మెసేజ్ పంపిద్దాం అనుకుంటున్నావు? అటువంటి వ్యక్తికి నువ్వు బీఫామ్ ఇచ్చి ఒక దుర్మార్గుడిని ఈ నియోజకవర్గం ప్రశాంతంగా ఉన్న దెందులూరుని నిద్రలేపినట్టు ఒకేసారి అల్లకల్లోలం సృష్టించినటువంటి దుర్మార్గుడికి నువ్వు బీఫామ్ ఇచ్చిందే కాకుండా ఈరోజు అతన్నే పక్కన పెట్టుకుని ఈరోజు నువ్వు ఈరోజు ఇలా విధంగా వచ్చి అవాస్తవాలను కూడా మా అవాస్తవాలు మాట్లాడుతూ అసలు వాస్తవానికి చాలా దూరంగా ఉన్నారు మీరు. ఈరోజు నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఈ దెందులూరు నియోజకవర్గం అభివృద్ధి జరిగిందా లేకుంటే ఈ విధంగా అవినీతి జరిగిందా అనేది చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు వచ్చినా సరే, మీ అబ్బాయి లోకేష్ బాబును పంపించినా సరే, ఎవరిని పంపించినా సరే, ఏ గ్రామం అన్నా మీరు చెప్పుకోండి, ఆ గ్రామంలో చర్చించడానికి అబ్బయ్య చౌదరి సిద్ధంగా ఉన్నాడు. అభివృద్ధి నేను చేశాను, సంక్షేమం నేను చేశాను, ఈ దెందులూరుని ఇసుక అమ్ముకున్నది ఎవరు, మట్టి అమ్ముకున్నది ఎవరు, ఈరోజు ఈ దెందులూరులో కోడి పందాలు వేపిస్తుంది ఎవరో, ఏపిచ్చింది ఎవరో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో. ఈరోజు నాకేదో మాట్లాడుతూ ఉన్నారు తొంభై మూడు కేసుల్లో చాలా కేసులు మేము పెట్టామని. అసలు ఆ వ్యక్తి మీద రౌ నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి మీద రౌడీ షీటర్ తెరిచింది నువ్వు, ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తి మీద యాభై ఐదు నుంచి అరవై కేసులు పెట్టించింది మీరు. అటువంటి వ్యక్తికి ఈరోజు నువ్వు బీఫామ్ ఇచ్చావంటే పైన ఎన్టీ రామారావు ఆత్మ కూడా ఈరోజు క్షోభిస్తూ ఉంది, ఇటువంటి వ్యక్తికి నువ్వు ఇచ్చావని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
లండన్ నుంచి వచ్చిన బాబు కంపెనీలు తీసుకొస్తారనుకున్నాం, కానీ పేకాట క్లబ్బులు తీసుకొచ్చారు, అదేవిధంగా కోడి పందాల కంపెనీలు తీసుకొచ్చారు అబ్బయ్య చౌదరి గారు అంటారు చంద్రబాబు గారు.
ఈరోజు అవాస్తవాలకి దూరంగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు. ఈరోజు లండన్ నుంచి వచ్చిన ఒక పారిశ్రామికవేత్త ఈరోజు ఇక్కడ కోడిపందాలు ఆడించుకోవాల్సిన అవసరం ఏంటి? పేకాట ఆడించుకోవాల్సిన అవసరం ఏంటి? ఈరోజు పక్కనున్నటువంటి వ్యక్తి చేసిన పనులు వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ని చదవటం తప్ప నువ్వు ఏమాత్రము కూడా వాస్తవాలకు దూరంగా ఉన్నావు చంద్రబాబు. ఈరోజు అబ్బయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఇసుక అమ్ముకున్నాడని కానీ, మట్టి అమ్ముకున్నాడు కానీ, పేకాట ఆడిచ్చాడని కానీ, పేకాట ఆడిచ్చి డబ్బు సంపాదించాడని కానీ నువ్వు ప్రూవ్ చేయగలిగితే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు నిజంగా ప్రూవ్ చేయగలవా చంద్రబాబు అని అడుగుతూ ఉన్నా. ఈరోజు ఎవరి రోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారో, ఎవరి నియోజకవర్గాన్ని గౌరవాన్ని పెంచారో, ఈ ప్రజలతో ఎవరు మమేకమై ముందుకు నడిచారో మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత నీకుంది చంద్రబాబు అని తెలియజేస్తున్నా. ఈరోజు ఏదో అవాస్తవాలు మాట్లాడేసి నాకు మాట్లాడుతూ కూడా ఆయన చెప్తూ ఉన్నాడు, ఈరోజు IT ఆయనే ఐటీని కనిపెట్టినట్టు, ఆయన కనిపెట్టినటువంటి ఐటీలో నేను నేర్చుకున్నట్టు, ఈరోజు కంప్యూటర్ని కూడా నేనే కనిపెట్టానంటాడు. నిన్న మొన్న వెళ్ళి ఎడిసన్ కాదు బల్బు కనిపెట్టింది, అది నేనే కనిపెట్టానంటాడు. అటువంటి వ్యక్తి ఈరోజు గ్రహం బెల్ కాదు ఫోన్ కనిపెట్టింది చంద్రబెల్లు అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉంటాడు. ఇటువంటి వ్యక్తి నిజంగా ఈరోజు ఐటీలో నేను కొంచెం IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే బాగానే ఉంటుంది, కానీ నీ వల్లనే IT ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు నీ వల్లనే IT ప్రపంచంలోనికి పరిచయం అయ్యారు. ఈరోజు సత్యం కంప్యూటర్స్ కాడి నుంచి ఈరోజు మైక్రోసాఫ్ట్ వరకు కూడా అందరికీ నువ్వే IT నేర్పించానంటే అది ఏమాత్రం వాస్తవం కాదు అనే విషయం చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నీ పక్కన ఉన్నటువంటి ఒక దుర్మార్గుడిని నువ్వు పక్కన పెట్టుకుని ఇటువంటి భాషను మాట్లాడుతున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అక్కడ మాట్లాడినట్లేదు, ఎవరో స్క్రిప్ట్ రాపిస్తే చదివినట్టుంది, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడటం నేర్చుకోండి అని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ
గుడి బడి తేడా లేకుండా మద్యం అమ్మకాల్లో అబ్బయ్య చౌదరి గారు చాలా బిజీగా ఉన్నారన్నారు చంద్రబాబు గారు.
అన్న, ఒక్క ఈ నియోజకవర్గంలో ఒక్క షా లిక్కర్ షాప్ అన్నా ఈరోజు అబ్బయ్య చౌదరి ఒక్క బాటిల్ అని ఆ బాటిల్ ఒక్క బాటిల్ ఆ లిక్కర్ షాప్లో కొన్నాడని నువ్వు ప్రూవ్ చేయగలవా? ఎందుకన్నా మాయ మాటలు చెప్తూ ఉంటావు? ఈరోజు ఈరోజు నువ్వు వాస్తవాలకి దూరంగా ఉండి మాట్లాడుతున్నావు చంద్రబాబు. ఈ నియోజకవర్గంలోనే కాదు పక్క నియోజకవర్గాలను కూడా శాసించి ఇక్కడ ఉన్నటువంటి లిక్కర్ షాపుల్లో వాటా కావాలని బెదిరించి తీసుకున్నటువంటి వ్యక్తి నీ పక్కన చింతమనేని. అటువంటి వ్యక్తిని నువ్వు పక్కన పెట్టుకుని ఈరోజు నేను లిక్కర్ షాపులు అమ్ముకున్నాననేటువంటి అసలు ఎలా మాట్లాడుతూ ఉన్నావని నాకు అర్థం కావట్లా. ఈరోజు నీకు అధికారమే పరావిధిగా, అధికారం రావటమే లక్ష్యంగా, ఎవరినైనా నీకు లెక్కలేదు, ఎవరినైనా మీరు విమర్శించవచ్చు, ఏదైనా మాట్లాడితే నీవు అనుభవం నలభై సంవత్సరాల అనుభవం అని మాట్లాడుతున్నారు. మీరు ఇవాళ నలభై సంవత్సరాల అనుభవంగా వ్యక్తిలా మాట్లాడాలా. ఈరోజు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదువుకునేటువంటి దౌర్భాగ్య స్థితికి మీరు వచ్చారు అంటే వాస్తవానికి ఎంత దూరంగా ఉన్నారో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది చంద్రబాబు అని చెప్పి ఈరోజు మీ అందరికి తెలియజేస్తున్నా.
కొల్లేరులో చెరువులు కబ్జా చేసి కోట్లు గడించారు అబ్బయ్య చౌదరి గారు. అదేవిధంగా పెద్ద ఆయన కొటారి రామచంద్ర గారు, మీ తండ్రి గారి గురించి కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు గారు.
అన్నా, ఈరోజు వయసు వస్తే సరిపోదు, ప్రజలను గౌరవించడం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఈరోజు మేము చేసామంటే ఎలాగా? ఈరోజు ఈ నియోజకవర్గంలో కొల్లేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది అబ్బయ్య చౌదరి. కొల్లేరు ప్రాంతంలో చంద్రబాబు గారికి నచ్చిన గ్రామానికి వెళ్దాం, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసింది అబ్బయ్య చౌదరి కాదో తెలుసుకుందాం. వంద కోట్ల రూపాయల నిధులతో అక్కడ రోడ్లు వేయించాను, అక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు తెచ్చి పది ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కట్టించాను, అక్కడ సబ్స్టేషన్లు కట్టించాను, అన్ని రకాలుగా ఇళ్ల స్థలాలు ఇచ్చాను, బడులు బాగు చేశాను, హాస్పిటల్స్ కట్టించాను. ఇలాంటిది నువ్వొచ్చి ఈరోజు నేను కొల్లేరుని దోచుకున్నానని మాట్లాడుతున్నావే, నీ పక్కనున్నటువంటి వ్యక్తి చింతమనేని ప్రభాకర్ కాదా దోచుకున్నది? ఆ రోజు దోచుకున్నప్పుడు మీరు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఆ దోచుకున్నటువంటి వ్యక్తిని మీరు ప్రశ్నించలేక, అడగలేక ఈరోజు రాష్ట్రంలోనే అతని యొక్క ప్రవర్తన వల్ల మీ పార్టీ పాతాళ పాతాళానికి పోవటానికి కారణమైనటువంటి చింతమనేని ప్రభాకర్ను ఎంకరేజ్ చేస్తూ ఈరోజు అటువంటి మాటలు మాట్లాడుతున్నావే. కొల్లేరు ప్రాంతంలో కొల్లేరు ప్రజలను అడుగుదాం, ఈరోజు వచ్చే మ్యాండేట్ చెప్పుద్ది. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, ఏలూరు రూరల్ మండలంలో కొల్లేరు ప్రాంతంలో అబ్బాయి చౌదరికి మెజార్టీ వస్తుందో లేకపోతే తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తుందో చూసుకుందాం. దాన్ని బట్టే తెలుస్తుంది కొల్లేరు ప్రజలు ఎవరి పక్షాన్ని నిలబడ్డారు, కొల్లేరుని ఎవరు అభివృద్ధి చేశారో ప్రజలే నిర్ణేతలు. అప్పుడు వచ్చాక మాట్లాడతా చంద్రబాబు గారు, మళ్ళీ మీతో అని తెలియజేస్తాను.